హాయ్ అండి అందరికీ. విన్నారా ఈ సాంగు? మేము ప్రతిరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్తాము. ఒక అన్నయ్య వాకింగ్ పార్క్కి బ్లూటూత్ స్పీకర్ తీసుకొని వస్తాడండి. వాకింగ్ చేయకూడదు అనుకున్నప్పటికి కూడా ఆ పాటలు వింటుంటే ఎమ్మటే వాకింగ్ చేయాలనిపిస్తుందండి. తను ఆ పాటలు పెట్టుకొని వెళ్ళడం వల్ల నాతో సహా ఒక వంద మంది అన్న ఖచ్చితంగా వాకింగ్ చేస్తామండి హాయిగా. కొంతమంది ఫోన్లో వింటుంటారు, వాళ్ళు కూడా ఫోన్లు జోబీలో పెట్టేసుకొని మా పాటలు వింటా వెళ్తుంటామండి. కానీ ఈ మధ్యకాలంలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాకింగ్ అనేది కంపల్సరీ అని చెప్తున్నారండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటుతుంది అంటే ప్రతి ఒక్కళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వాకింగ్ చేయాల్సిందే. అంటే మిగతా వాళ్ళు చేయకూడదని కాదు, వాళ్ళకి బిలో వాళ్ళు ఏంది, వాళ్ళు కూడా కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజులు మా చేస్తారు కదా ఎక్కువగానే. అలాగే వాళ్ళు స్టడీలకి అవంతా వెళ్తామని చేస్తుంటారు కదా, దానివల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు వాకింగ్ అనేది వాళ్ళకి స్కూళ్ళల్లోనో కాలేజీలోనో అలా జరిగిపోతూ ఉంటుంది అనమాట. మిగతా వాళ్ళు జాబ్ చేసుకునే వాళ్ళు కదా, జాబ్ చేసుకునే వాళ్ళు హౌస్ వైఫ్స్ అని ఉంటారు, రిటైర్డ్ అయిన వాళ్ళని ఉంటారు కదా. వీళ్ళందరూ ఏంటంటే కంపల్సరిగా మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట వాకింగ్ చేస్తే ఎలాంటి రోగాలైనా నయమైపోతాయండి. అది కూడా ప్రశాంతమైన నిర్మలమైన మనసుతో చేయాలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా వాకింగ్ చేయండి.